పాస్టర్ ఉంటే మాట్లాడించండి, ప్రూవ్ చెయ్యండి.
నీకేం ప్రూవ్ కావాలో చెప్పు.
ఉమ్?
ఈ రెండిట్లో రామలక్ష్మణ్ మెచ్చుకోవాలి నాన్న. ఏం చెప్పండి? ఒకటి గురువుగారు శ్లోకంతో మొదలు పెడదాం ఉంది, గిద బిగ్ అప్లాస్. ఇది రెండోది గొర్రెలకి ఫోన్ చేయండి, ఎందుకంటే నాకు కూడా చూడు ఎన్ని బాకీయో. ఇది ఒక సెల్లో, ఇంకో రెండు సెల్లో బోల్డ్ అన్ని బాకీ ఉన్నాయి. చూడు గొర్రె భాస్కర్ తెలంగాణ చెప్తా, సెలెక్ట్ చేయొద్దా?
మాట్లాడండి అంటే వాళ్ళు సరైన సమాధానం ఇస్తారు కదా. హా.
సెలెక్ట్ చేయొద్దు, బోల్డ్ గొర్రెలు ఉన్నాయి పాప వాళ్ళకి, సెలెక్ట్ చేయొద్దు. ఎవడ అదృష్టవంతుడు?
ఉమ్.
గొర్రె జి కుమార్ ప్రమోద్, హైదరాబాద్ గొర్రె, నాస్తి రూపంలో ఉన్న గొర్రె, గద్వాల్ పాపి, కాకినాడ గొర్రె, కర్ణాటక పాపి. ఎన్ని మిస్డ్ కాల్ చాలా రోజుల నుంచి ఉన్నాయి. కొన్ని నీ పుణ్యం ఒకటైనా ఖాళీ అవుద్ది. కింద నుంచి వద్దాం. ఇప్పుడు తాగుబోతున్నాడు, తాగుబోతున్నా అని తిట్టేస్తే ఆ thank you bro అంటాడు ఏంటాడు? అంటాడమ్మా, అంట కదా.
ఉమ్.
అలాగన్నమాట. గొర్రెని గొర్రె అంటే ఊరుకుంటారు ఏంటమ్మా బలేదని.
మరి ఇందాక మీరే కదా అన్నారు మరి గొర్రెని గొర్రెనే అనాలి.
అది నేనంటే వాళ్ళు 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 బాధపడుతున్నారు కదా.
ఇప్పుడు
దొంగోని దొంగోడు అంటే ఊరుకుంటాడా? తాగుబోతుని తాగుబోతుంటే ఊరుకుంటాడా? గొర్రెని గొర్రె అంటే ఊరుకోడు, బాధపడతాడు. తమ పూర్వీకులు నరకానికి వెళ్తారని చెప్పే నాస్టీ ఫిలోసు ఎవడికి ఉపకారం? పూర్వీకులను గౌరవించిన వాడు, అమ్మా నా నాన్న చచ్చిపోతే తగలబెట్టడానికి రానోడు, అమ్మని అమ్మ అని పిలవనోడు, ఇలాంటి ఎదవలను తయారు చేసే పనికిమాల బుక్ మాకెందుకు? మాతృదేవోభవ అని చెప్పే ధర్మం కావాలి కానీ. హలో
హలో, ఎవరండి?
సురేష్ గారు, నేను radha manohar అండి. నాన్న పడుకున్నారా?
లేదు లేదు, చెప్పండి చెప్పండి.
నాన్న హరే కృష్ణ. మీరు పాపం చాలా రోజులు అయింది నాకు ఫోన్ చేశారు, కానీ సెల్ నా దగ్గర లేక చూసుకోలేదు.
ఓకే.
సురేష్ గారు హైదరాబాదే కదా?
ఆ,
నాన్న చెప్పండి నాన్న, అప్పుడు ఎందుకు చేశారో ఏమిటో. మిస్డ్ కాల్ ఉంటే చేశాను, ఇప్పుడు కుదిరి. నాన్న బాగున్నారా?
బాగుంది.
నాన్న చెప్పండి నాన్న, ఏమన్నా చెప్పాలి నాతో?
ఉమ్, చెప్పాలి, మాట్లాడండి.
ఏం నాన్న
అదే బైబిల్ గురించి మాట్లాడుతున్నారు కదా.
చెప్పండి నాన్న, మీరు ఏమన్నా అడగాలి నన్ను?
అడిగేదంటే మీరు త- తెలిసి మాట్లాడుతున్నారు, తెలియక మాట్లాడుతున్నారు తెలియదు. కానీ నలభై నాలుగు మంది తాగుబోతులతో బైబిల్ గ్రంథం రాయబడింది అని చెప్పారు కదా. అది ఏ చరిత్రలో చరిత్రకారులు రాసిన లేఖనాల గ్రంథాలలో ఉందండి?
ఎవరు రాశారు? నలభై నాలుగు మంది రాశారు లేదా?
నలభై నాలుగు మంది రాశారు. నలభై నాలుగు మంది రాశారు కానీ వాళ్ళు తాగుబోతులు అని చెప్పి వ్యభిచారులు అని చెప్పారు కదా మీరు.
వ్యభిచారాలు అనలేదు, తాగుబోతులు అనాలి.
ఇది ఉందండి మీరు మాట్లాడిన
పోలే పోలే, అయితే అయి ఉండొచ్చు.
ఆ, అదే ఆ మాట ఎందుకు అన్నారని నేను అడుగుదామని ఫోన్ చేశాను.
అచ్చా, వెరీ గుడ్ వెరీ గుడ్. ఇప్పుడు ఎందుకన్నాను అంటే ఒకదానికి ఒకటి పొంతన ఉండదు కదా సార్. పొంతన లేకుండా మాట్లాడేది ఎవరో తాగుబోతులే కదా.
వందనాలు.
లిటరల్లీ వారు తాగారని కాదు, పొంతం లేనిది. పొంతం లేనిది ఏదైనా ఇంకా తాగుబోతు వ్యవహారం, అది దాని అర్థం.
బైబుల్ని అర్థం చేసుకొని మా చదివితే అది చ- చదివితే అది అర్థమవుతుంది.
ఏ బైబిల్లో ఏముంది సార్? ఏముంది? ఏం అర్థం చేసుకోవాలి చెప్పండి? కాదు సార్, సరే పోనీ మీరు చదివారా?
ఆ- ఆధ్యాత్మికంగా
కాదు నాన్న, ఆధ్యాత్మిక ఈయన పెద్ద పెద్ద పదాలు ఎందుకు కానీ గొర్రెలకి నాన్న.
అవును
ఇప్పుడు ఆధ్యాత్మికత అంటే ఏంటి చెప్పు?
అవునవునవును గొర్రెలమేనండి.
చూసారా మీరు ఇందాక సార్ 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 నన్ను నన్ను ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను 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 చూసా బుర్రలైంది గొర్రె చూసా ఇక్కడ చూడండి.
గొర్రెలం కాబట్టి గొర్రెలం కాబట్టి మీరేం కూడా తగ్గించుకొని వెళ్ళిపోతాం. నా నా యేసుక్రీస్తు వారు తగ్గించుకొని బ్రతకమన్నారు, అదే రీతిగా మేము బ్రతుకుతున్నాం.
Very good.
తగ్గించుకుని మేకలు అయ్యి ఉంటే మాత్రం మేము వెనక ఎప్పుడూ తిరగబడేవారు క్రైస్తవులు.
కాదు నాన్న, గొర్రె అంటే బుర్రలైంది నాకు తెలుసు, కాదని చెప్పను.
క్రైస్తవులు కాబట్టి గొర్రెలే మేమే.
కానీ గొర్రె అంటే నీతి లేనిది కూడానా?
గొర్రె నీతి లేనిది కాదండి.
గొర్రె నీతి లేనిదే ఎలా చెప్పు?
గొర్రె అయినా కూడా తప్పు తన వైపు నిలబడి తగ్గించుకొని మేయదండి.
ఈ ఈ గొర్రెలు నీతి లేనివే. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ పూర్వీకులు గొప్పోళ్ళ చెడ్డోళ్ళ?
నా పూర్వీకులు గొప్పోలేనండి. నేను చెడ్డోళ్ళని ఎప్పుడు కూడా అనను.
ఎలా ఎలా చెప్పు, ఎలా గొప్పోళ్ళు?
ఎలా గొప్పోళ్ళు అంటే వారు మంచిగా సమాజంలో బ్రతికారు కాబట్టి గొప్పోళ్ళు. చెడు బ్రతికి చెడు అంటే చెడు
అంటే ఇప్పుడు మీ పూర్వీకులంతా ఏ లోకాల్లో ఉంటారు?
ఏ లోకాల్లోనే ఉంటారండి.
కాదు నాన్న, ఇప్పుడు మొన్న జాన్ బాబు తెలుసు కదా, ఒక పాస్టర్ ఒక ఆయన ఉన్నారు.
ఆ
ఆయన స్పష్టంగా ఏమన్నాడంటే, మా తాత మీ తాత గాంధీ తాత ఎవడైనా సరే మా పార్టీలోకి వస్తేనే పరలోకం, లేకపోతే నరకం అన్నాడు.
తెలుసు తెలుసు. సరే కానీ
ఏంటి అల్లూరి సీతారామరాజు నరకానికి వెళ్తాడా చెప్పు? అల్లూరి సీతారామరాజు నరకానికి వెళ్తాడా?
యేసుక్రీస్తు వారిని సపోర్ట్ నరకానికి వెళ్తాడు.
ఆడి పేరు సురేష్, ఆ పేరు లేకపోతే బతకగలడాడు? మోసమా కాదా?
అవును.
సురేష్ అంటే విష్ణుమూర్తి పేరు, ఆ పేరు లేకుండా బతకగలడా?
ఫోన్ చేస్తున్నా, మాట్లాడండి.
ఇప్పుడు చూడే
ఉమ్.
బాబు, మీ పేరేంటమ్మా?
కాదండి మరి
మీ పేరు మీ పేరేంటి? నీ పేరు నీ పేరేం పేరు? నీ పేరు నీ పేరు నన్ను నీ పేరు నీ పేరు నీ పేరు
కదా శివుణ్ణి సృష్టించకపోతే నా పేరు తెలిసి మీరు ఫోన్ చేశారు.
ఏం పేరు? నీ పేరు చెప్పు,
నా పేరు తెలిసి మీరు ఫోన్ చేశారు.
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
పేరు కాదండి, మీరు మీరు పేరు అడిగారు.
వీడి పేరు చెప్పడు, ఎందుకు చెప్పనా? ఆడి పేరుకి సురేష్ అనే పేరు విష్ణుమూర్తి పేరు, ఆ పేరు లేకపోతే ఆడు బతకలేడు. ఏదో బతుకు ఎందుకు నీకు? ఎందుకు నీతి లేదుగా? తాగుబోతున్నా తాగుబోతున్నా ఊరుకుంటారా?
ఉమ్.
నీ పూర్వీకుల్ని ఇన్ని మాటలు వద్దుదానా?
ఉమ్.
మీ నాన్న చొక్కాని తొక్కితే కూడా నీకు మండుద్దిగా,
మండుతుంది. ఉమ్.
మండితేనే నువ్వు ఆయన పుట్టినట్టు.
ఉమ్.
వీడికి ఈడ నాన్న నరకానికి వెళ్తాడంట. వీడు చూడు, అల్లూరి సీతారామరాజు నరకానికి వెళ్తాడంట.